ఏం పా వీరా, టిఫిన్ చేసినావా లేదా?
ఏం చెప్తావు ఇస్మాయిల్ భాయ్, ఓ 2 రోజుల నుంచి నాకు ఒక అనుమానం ఉంది. ఆ అనుమానం నుంచి ఏం తినబుద్ధి కావటం లేదు, ఏం చేయబుద్ధి కావటం లేదు, అసలు ఏం తోచడం కూడా లేదు. అసలు ఆ అనుమానం తీరేది ఎట్లా అన్నట్టుంది ఇస్మాయిల్ భాయ్.
నీ అనుమానం ఏమి?
అదే వద్దులే ఇస్మాయిల్ భాయ్, నువ్వు చెప్పగలవో లేవో మరి.
ఏదైనా ఉంటే చెప్పు, నీ అనుమానం ఏమి?
మరి నువ్వు చెప్తావా? చెప్తావా?
చెప్తా నేను. ఏమో అనుమానము?
నా వాచ్ చెడిపోతే టైం సెట్ చేయించిన. టైం సెట్ చేసుకునేటప్పుడు నాకు ఒక డౌట్ వచ్చింది ఇస్మాయిల్ భాయ్. టైంని కనిపెట్టినోడు కరెక్ట్ టైం ఇంతే అయ్యింది, ఈ గంట ఇప్పుడే వస్తుంది, ఇది ఇట్లే ఉంటుందని వాడికి ఎట్లా తెలిసింది ఇస్మాయిల్ భాయ్?
వీరా, నీకు అడిగినాను చూడు, డౌట్ ఏమి, డౌట్ ఏమి అని. ఏమి? ఆ? ఏమి? నా బుద్ధి తక్కువ లేకుంటే నా చెప్తా నేను కొట్టుకోవాలా? బా, నీ బా, బై.
ఏం ఇస్మాయిల్ భాయ్, తెలిస్తే తెలుసు అని చెప్పు, లేకపోతే తెలియదు అని చెప్పు. ఎందుకు ఇంత బీపీ తెచ్చుకుంటావు? అయినా టైం కనిపెట్టినోనికి ఫస్ట్ సారి టైం ఇంత అయ్యిందని వానికి ఎట్లా తెలిసిందబ్బా? పోనీ మీకేమైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి అబ్బో, మర్చిపోద్దండి.